పంతొమ్మిది వందల తొంభై ఈ సంవత్సరం ఎనభై ఒకటి స్ట్రేట్ చిత్రాలు విడుదలయ్యాయి. వైజయంతి మూవీస్ వారి మెగాస్టార్ చిరంజీవి, బ్యూటీ క్వీన్ శ్రీదేవి కాంబినేషన్లో దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో జగదేకవీరుడు అతిలోక సుందరి సంచలన విజయం సాధించి రెండు వందల రోజులు ప్రదర్శితమై ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇక బొబ్బిలిరాజా సూపర్ హిట్టై రెండు వందల రోజులకు పైగా ఆడింది. అల్లుడుగారు, కర్తవ్యం, కొండవీటి దొంగ, కొదమసింహం, నారీ నారీ నడుమ మురారి, లారీ డ్రైవర్ శతదినోత్సవాలు జరుపుకోగా రెండవ శతాబ్దం, దోషి నిర్దోషి, నాగాస్త్రం, పుట్టింటి పట్టుచీర, మగాడు, మనసు మమత, ముద్దుల మేనల్లుడు కూడా హిట్ చిత్రాలుగా నిలిచాయి. కర్తవ్యం విజయంతో విజయశాంతి ఇమేజ్ హీరోల స్థాయికి ఎదిగింది. హిందీ మైనే ప్యార్ కియా తెలుగులో ప్రేమపావురాలుగా అనువాదమై స్ట్రేట్ చిత్రాలతో సమానంగా విజయం సాధించి సంచలన కలెక్షన్లు వసూలు చేసింది. ఇరవయ్యవ శతాబ్దం.
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.